Syera media ప్రేక్షకులకు, సంగారెడ్డి జిల్లా ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇట్లు బీజేపీ సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు పులిమామిడి రాజు.
చెప్పి ఇప్పుడు ఫీజులు వసూలు చేస్తామంటారు. దానికి నిరసనగా మా పార్టీ నిన్న ధర్నా కార్యక్రమం చేపట్టింది. ఆ ధర్నాలో భాగంగానే నిన్న అల్వాల్ మున్సిపాలిటీలో కరెక్ట్గా మేము పది గంటలకు వచ్చి దానికి ధర్నా కార్యక్రమం చేపట్టాం. అక్కడ అప్పటికి కమిషనర్ గారు రాలేదు. మేము ధర్నా చేస్తూ చేస్తూ ఉండగా ఆయన టెన్ ఫార్టీకి వచ్చి నిలబడ్డాడు. మేమందరు నిండుగా ఫుల్ గుంపుగా ఉన్నామంతా ధర్నా చేసుకుంటా కూర్చొని. ఆ ధర్నా కూర్చున్న మీదికి ఆయన కారు దగ్గరికి తెస్తూ మీరు లేస్తారా లేవరా అనేటువంటి పరిస్థితి బెదిరించడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా వాళ్లకు మద్దతుగా చెప్పి, మేము పోలీసు వాళ్ళకి చెప్పాం, అయ్యా మేము రిప్రజెంటేషన్ ఇచ్చి మేము వెళ్ళిపోతాము, మాకు వేరే పని లేదు, మేము ఖాళీ రిప్రజెంటేషన్ చేయాలి, వచ్చి తీసుకోమని మా MLA గారు చెప్పారు. నేను ఎందుకు వస్తా రాను, నేను ఆఫీసులకు పోయిన తర్వాతనే నేను పిలిచి తీసుకుంటా అని ఆయన గట్టిగా వాదించడం జరిగింది. దానికి మేము అందరం కూడా చెప్పాం, కన్విన్స్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేశాం. అనవసరంగా ఒక ప్రజాప్రతినిధి, స్థానిక ప్రజాప్రతినిధి, మరి ఈయన వచ్చి నీ ఆఫీసు ముంగట ఉన్నప్పుడు నీ ధర్మం ఏమిటంటే నువ్వు వచ్చి మెమోరాండం తీసుకోవాలా, ఆయన చెప్పేది వినాలా అని చెప్పినా ఆయన వినిపించుకోక ఒక గంట సేపు సతాయించాడు. సతాయించిన తర్వాత పోలీసులు చెప్పారు, ఖచ్చితంగా అనవసరంగా న్యూసెన్స్ అవుతుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, కాబట్టి మీరు దిగి MLA దగ్గర ఆ లెటర్ తీసుకోమని చెప్పడం జరిగింది. అయితే అప్పుడు వచ్చి లెటర్ తీసుకున్నారు. ఎవరు ఏమనలేదు, ఎవరు బెదిరియలేదు, ఎవరు మామూలుగా డీసీ డౌన్ డౌన్ అని మాత్రం అన్నారు. ఎందుకు దిగనందుకే అన్నారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, సస్పెండ్ చేయాలి. మరి అలాంటి వ్యక్తి మరి ఈ కమిషనర్, ఈ డిప్యూటీ కమిషనర్ గా ఉండడం కూడా చాలా సిగ్గుచేటైన విషయం. నిన్న జరిగిన ఇన్సిడెంట్ కు అయినా రాజీనామా చేసి ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళిపోవాలి, ఈ అల్వాలు ఉండకుండా. అవి అలాంటి పరిస్థితిని మరి కావాలని ఇవాళ ఆ కంప్లైంట్ ఇవ్వడం మాత్రం మాకు చాలా ఛాలెంజ్ గా తీసుకొచ్చి మా ముంగట పెట్టాడు. మరి అదేందో ఆయన చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దాని నిరసన తెలియజేస్తా ఉన్నాం.
మేస్త్రి ఈనాడు ముఖ్యమంత్రి అయినా మేము ఫ్రీ ఎల్ఆర్ఎస్ ఇస్తామంటే ప్రజాపక్షంలా పేదవాళ్ళము, అక్కడ ఉన్న వాళ్ళంతా ఎల్ఆర్ఎస్ బాధ్యులు అందరు కలిసి వచ్చి మేము ఆల్రెడీ నైన్ ఓ క్లాక్ వస్తే కమిషనర్ అంటే అయినా లేడు, టెన్ ఫార్టీకి వచ్చిండు. ఆయన టైమింగ్ అనేది మేము చెప్తాం, ఆయన ఎన్ని టైమింగ్కి వస్తుండో. వినతి పత్రానికి ఏనికి వస్తే మహిళలు ఉంటే, ఆడబిడ్డలు ఉంటే, పేదవాళ్ళు ఉంటే కూర్చొని పోలీసు ఉన్నారు. అక్కడ పోలీసు ముందునే ఉంది, ఎస్ఐ సురేష్ ఉన్నాడు, సిఐ ఉన్నాడు, కానిస్టేబుల్ ఉన్నారు, మొబైల్ ఉంది, మీడియా ఉన్నది, అందరం ఉన్నాము, వందలాది మంది ఉండి సార్కి ఏమంటున్నాం మేము, డీసీ గారికి ఏమంటున్నాము, సార్ మేము ఒక వినతి పత్రం ఇస్తాం సార్ అంటున్నాం మేము. అక్కడ మేము అందరం ఉన్నాం కదా. ఒక నేను దళిత లీడర్, నేను నేను అంబేద్కర్ యువజన సంఘానికి నేషనల్ లీడర్ నేను. అరే నువ్వు ఎవరిని చూసైతే నువ్వు బల్పు అనుకుంటున్నావో, నువ్వు ఎవరిని చూసైతే ఎగురుతున్నావో డీసీ, ఆనికే చెప్పు నువ్వు, ఆనికి చెప్పు నువ్వు బిడ్డ. నువ్వు ఒక్కసారి ఓడగొట్టినాము, నీ రాజకీయ చరిత్రను భూస్థాపన చేసినాము, మా ఉద్యమకారుల మీద తొక్కి నువ్వు లీడర్ అయినావు, నువ్వు జాగ్రత్త బిడ్డ. డీసీ నీ గీట అంత షోకుంటే బీఆర్ఎస్ పార్టీని అడ్డుకోవాలంటే ముందుగా నువ్వు రాజీనామా చెయ్యి, నీ రాజకీయ పార్టీలో చేరు. నువ్వు ఏ రాజకీయ పార్టీకి అయితే తొత్తు ఉన్నావో రాజకీయ పార్టీ చెయ్యి. అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మీడియా ఉన్నది, ప్రింట్ మీడియా ఉన్నది. నేను చెప్తా ఉన్నా డీసీ గారు, మేము ఇక్కడ అనేక మంది.
మేము మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఏదైతే ధర్నా కార్యక్రమం చేస్తున్నామో మా మల్కాజిగిరి శాసనసభ్యులైన మర్రి రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మేము నిన్న ధర్నా కార్యక్రమం చేపట్టాము. అక్కడ ధర్నా చేసే టైంలో డీసీ గారు ten around ten thirty ten ఫార్టీకి వచ్చినప్పుడు వారు అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారన్న అన్నది కూడా చూసుకోకుండా, అంటే కారులో నుంచి ఆయన ఉన్నారని తెలిసి కూడా కార్ దిగకుండా కారులోనే కూర్చొని, అంటే మేము జరిగే వరకు, అంటే మేము లోపలికి వెళ్ళే లోపలికి వెళ్ళాకనే నేను ఎమ్మెల్యే గారిని ఆఫీస్లో కలుస్తానని చెప్పడం మాకు అందరు కూడా చాలా ఆశ్చర్య ఆశ్చర్యం వేసింది. అంటే ఒక ప్రజాప్రతినిధి, పబ్లిక్లీ ఎలక్టెడ్ పర్సన్ ఎమ్మెల్యే గారు, మల్కాజిగిరి ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన ఆ రెస్పెక్ట్ కోసమన్నా ఆయన దిగి కలిసి కలవ కలవాల్సింది ఉండే, ఆయన అది దిగకుండా ఇంకా కారులోనే కూర్చొని అక్కడ కూర్చున్న వాళ్ళందరి అందరి మీదకి కూడా కార్ తీసుకురావడం అదంతా కూడా చాలా బాధాకరమైన విషయము. ఒక మున్సిపల్ కమిషనర్ అయ్యుండి ఒక పార్టీ అంటే ప్రజలకు అంద అందరినీ కూడా ఒక ఒకే రకంగా చూడాలి. అట్లాంటిది ఒక ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆయన దిగకపోవడం, ఈ ఇలాంటి ఇలాంటి చేయడం, ఇంకా మీ నుంచి నిన్న వెళ్ళి కేసు బుక్ చేయడం, ఎఫ్ఐఆర్ చేయడం కూడా అదంతా కూడా అసలు మాకేం కూడా అర్థం కావట్లేదు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? అక్కడ ఇష్యూ అనేది ఏం జరగలేదు అసలు. ఆ జరగ జరగని దాని మీద వెళ్ళి కేసు పెట్టడం, అందులో ఇంకా ఇందాక రామ్ యాదవ్ గారు చెప్పినట్టు ఫైవ్ not six section ఏదైతే ఉందో అది అసలు అంటే కోర్టు ద్వారానే ఏదో చూ అవన్నీ అయ్యాక పెట్టాలి. అట్లాంటిది సెక్షన్స్ అన్ని ఆయనే రాసించి రాయించి ఇచ్చేసి మళ్ళీ రిజిస్టర్ కూడా వెంటనే అవ్వడము, ఇవన్నీ కూడా అంటే ఏదో కావాలని చేయడం, కక్షపూర్వకంగా చేయడం అని మాకు అందరు కూడా అర్థమవుతుంది. మీకు అందరు కూడా తెలుసు, నిన్న మీరు అందరు కూడా అక్కడే ఉన్నారు, మీ అందరు కూడా తెలుసు నిన్న ఏమైందో అక్కడ. సో ఇవన్నీ కూడా చూస్తుంటే అసలు ఏదో కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు. వా డీసీ గారు ఇవన్నీ కూడా అంటే మానుకోవాలి, మానేసి ప్రజలకు అందరినీ ఒకేలాగా చూడాలని మేము కోరుకుంటాం. అంటే మేము ఇప్పుడు అపోజిషన్ లో ఉన్నామని మా మీద ఏదో కక్ష సాధించాలని ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు. ఈ రోజు ఇక్కడికి అందరికీ వచ్చిన మన బీఆర్ఎస్ పార్టీ లీడర్స్ అందరూ, ఉద్యమకారులు అందరూ కూడా వచ్చినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు యాక్చువల్లీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన వ్యక్తి కాదు, డీసీగా వచ్చారు ఇక్కడికి. ఆయనకి అంటే రూల్స్ అంటే అవన్నీ తెలియదేమో. నిన్న వచ్చి ఏం చెప్తున్నారు, ప్రోటోకాల్ లేదు నాకు ఇక్కడ తీసుకోవద్దు అని అంటున్నారు. రిప్రజెంటేషన్ అసలు రిప్రజెంటేషన్ పబ్లిక్ ఇచ్చినా ఎవరు ఇచ్చినా ఎక్కడ ఇచ్చినా తీసుకోవాలి ఆయన. అంటే మేమేమి అక్కడే నిర్ణయం నిర్ణయం తీసుకోవాలని మేము అడగట్లేదు, జస్ట్ రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. అది తీసుకోవడానికి ఆయనకి ప్రాబ్లం ఏముందో మాకు అర్థం కాలేదు అసలు. ఆయన వచ్చి అదే చెప్తున్నారు, నాకు ప్రోటోకాల్ ఇష్యూ వస్తుంది, నేను ఇక్కడ తీసుకోవద్దు, మీరు ఇస్తే తీసుకుంటా అని చెప్పారు. అంటే మేము కార్పొరేటర్స్ మేము ఇస్తే తీసుకుంటా అంటున్నారు, MLA ఇస్తే తీసుకోరని చెప్పారు. అది ఎక్కడ కరెక్టో మాకు అసలు మాకు అందరు కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది అసలు.